Hit T V YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్తే, నేను మీ Simhadri, welcome to Hit T V. ప్రస్తుతం మనతోటి పరిచయం అక్కర్లేని యువ నాయకురాలైతే ఉన్నారు. మరి welcome చేద్దాం. bhargavi kalyani గారు నమస్తే,
నమస్తే, జై శ్రీరామ్.
బాగున్నారా?
బాగున్నా అండి.
ఫైర్ తగ్గిందా ఏమైనా ఈ మధ్యలో?
అలా అనిపిస్తుందా?
డౌట్ వచ్చింది.
No, it's like that.
అంటే ఏ ఇంటర్వ్యూకి వెళ్ళినా కూడా అవతల వ్యక్తిని, యాంకర్ ఆర్ జర్నలిస్ట్ అక్కడ ఎవరు ఉంటే వారిని భయపట్టియాలే అని ఏమైనా పని పెట్టుకునే ఇంటర్వ్యూకి పోతారా?
అలా ఏం లేదండి, నథింగ్ లైక్ that. ఎందుకు ఇప్పుడు నేను రాగానే మిమ్మల్ని నేను భయపెట్టానా?
అంటే ఇంటర్వ్యూ స్టార్ట్ అయిన తర్వాత
ఏమంటారు, రాక్షస మొహం వేసుకొని వచ్చానా?
లే లే ఇంటర్వ్యూ స్టార్ట్ అయిన తర్వాత
నో, అలా ఏం లేదు. మేము ఒక కాజ్, గుడ్ కాజ్ కోసం పనిచేస్తున్నాం. ఇఫ్ అది ట్రిగర్ అవుతే ఆబ్వియస్లీ will become aggressive, అంతే కదండి. అంతకుమించి ఏం లేదు. మా బై పర్సనాలిటీ మేము అగ్రెసివ్గానే ఉంటాము అనేది ఏం ఉండదు. We are also humans.
సరే, గుడ్. ఇప్పుడు మీరే రెండు టూ వర్డ్స్ చెప్తున్నారు, గుడ్ కాస్ అంటున్నారు, ట్రిగర్ అయితే అగ్రెసివ్ అవుతా అంటున్నారు. ఇక గుడ్ కాజ్కు అగ్రెసివ్కు ఒక రకంగా పొంతన కుదరదు. సరే, మీరు అవి రెండుని ఒకే దగ్గర,
Oh good cause వాళ్ళకి ఎందుకు అగ్రెసివ్నెస్ అగ్రెషన్ ఉండకూడదు
ఈ గుడ్ కాస్ అంటే ఇప్పుడు మంచి విషయాలను తెలియజేయాలా, పది మందికి జనాలకు ఎక్కువ మంచి అందజేయాలా, చేరవేర్చాలంటే లౌడ్గా మీరు మాట్లాడడం వల్ల ఆ సబ్జెక్ట్ అనేది డివియేట్ అవుతుంది అనుకోవట్లేదా మీరు?
అనుకోవట్లేదు. ఇంకా గట్టిగా, బలంగా, చాలా కాన్ఫిడెంట్గా నేను ప్రజల్లోకి చేరుస్తున్నాననే నమ్మకం ఉంది.
అట్లా గట్టిగా బలంగా మాట్లాడడం వల్ల మీ పైన ఒక రెండు ముద్రలు ఉన్నాయి తెలుసా?
చెప్పండి, వింటా.
ఒకటి ఇప్పుడు సరే, ఒక ఫస్ట్ది అయితే పర్లేదు, పాజిటివ్గానే ఉంటుంది.
నాకు కూడా తెలియదు, నేను కూడా తెలుసుకుంటాను.
bhargavi kalyani గారు ఒక శివంగిలాగా, ఒక భద్రకాళిలాగా, ఒక మహంకాళిలాగా, ఒక ఆడ బెబ్బులిలాగా ఉంటుంది, మాట్లాడుతుంది ఎప్పుడైనా కూడా అనేది ఒక మంచిది అయితే ఉన్నది. మరి రెండో విషయం కూడా ఉన్నది, అది నేను చెప్తా, మీరు యాక్సెప్ట్ చేస్తా తీసుకోగలుగుతా అంటేనే చెప్తా, హండ్రెడ్ పర్సెంట్ మీరు తీసుకోగలుగుతా అంటేనే చెప్తా. ఒకవేళ చెప్పిన తర్వాత మళ్ళీ ఎడిట్ చేయండి, డిలీట్ చేయండి, కట్ చేయండి అంటే నేను మాత్రం చేయను, ఓపెన్గా చెప్తున్నా.
చెప్పండి.
చెప్పచ్చా? గయ్యాలి అనే ఒక ముద్ర కూడా ఉన్నది మీ పైన,
ఓకే,
మరి దానికి ఏమంటారు?
నేనేమన్నా అది మీ ఒపీనియన్, అది మీ ఎవరి ఒపీనియన్ అయినా అది జనాలు ఎవరైతే ఇప్పటివరకు నాతో అయితే ఎవరేమనలేదు.
నా నాది కాదు, that's not my opinion, పీపుల్ అంటున్నారు, జనాలు అంటున్నారు. మీతో ఎలా అంటారు?
మరి మీలో మీ మీకు వాట్సాప్లో కానీ కాల్లో కానీ అని అంటే మరి అది మీ దానికి వదిలేస్తున్నాను అంతే.
ఇప్పుడు నేను చెడ్డోని అనుకో, నేను చెడ్డని అంటే జరుగుతుంది, నాకు నన్ను అనరు కదా, ఎందుకు అంటున్నారు అంటారు? మరి ఆ పైన మీ పైన ఆ ముద్ర ఎందుకు వచ్చింది? గుడ్ కాజ్ కోసం ఫైట్ చేస్తున్న bhargavi kalyani పైన గయ్యాలి అనే ఒక ముద్ర ఎందుకు పడింది అంటారు?
సి ఓకే, ఎవరైనా సరే, ఇప్పుడు మీరైనా సరే, ఇప్పుడు మీరు జర్నలిజం చేస్తున్నారు, ఇన్ని ఇంటర్వ్యూస్ చేశారు, మీరు కూడా గెస్ట్లకు మర్యాద లేకుండా అరుస్తున్నారు, వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టేలాగా మాట్లాడుతున్నారు అని కూడా బయట టాక్ ఉంది. కొంతమంది వచ్చి అరే చాలా బాగా మాట్లాడుతున్నారు, ఆయన మాట్లాడడం వల్లే మేము అయిపోయామని వాళ్ళు కూడా ఉన్నారు. So when you are doing something positive ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది.
నాకు మూడేస్తున్నారా
రెండు నేను ఎగ్జాంపుల్ తీసుకొని చెప్తున్నానండి, ఎందుకంటే మీకు కూడా అర్థం కావాలి కదా, ప్రాక్టికల్గా చెప్పకపోతే ఎవరికి అర్థం కాదు.
కావాలని?
సో ఒక మనిషి ఏ పని చేస్తుంది, ఎందుకంటే స్టోరీ ఉంటుంది. ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఒక గాడిదని పట్టుకొని వెళ్తూ ఉంటారు.
రోడ్డు మీద చూసిన వాళ్ళు అంటారు వీళ్ళకి అసలు బుద్ధి లేదు, జ్ఞానం లేదు, ఆ గాడిదని పెట్టుకొని పక్కన వేసుకొని వెళ్తున్నారు, దాన్ని ఎలా వాడాలో వీళ్ళకి తెలియదు అని. భర్త అనుకుంటాడు, అమ్మో అవును కదా దీన్ని ఎట్లా వాడదాం, సరేలే నువ్వు ఎక్కువ అని చెప్పి భార్యను ఎక్కిస్తాడు. కొంచెం దూరంగా వెళ్ళిన తర్వాత కొంతమంది అంటారు సిగ్గు లేదు వీడికి అసలు, వీడేం మగాడు, ఆడదాని చేతిలో ఉన్నాడు, ఆడదాన్ని ఎక్కించి వీడు నడుస్తున్నాడు, అసలు వీడు మగాడేనా అంటాడు. అమ్మ బాబాయ్ అవునా అని చెప్పి భార్యను దించి వీడు కూర్చుంటాడు. కొంచెం దూరంగా వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇంకొకరు కామెంట్ చేస్తారు, అసలు ఆడపిల్లని నడిపిస్తున్నాడు వీడేం మనిషి అని. వీళ్ళకి ఏం చేయాలో అర్థం కాక వీళ్ళిద్దరూ కూర్చుంటారు. కొంచెం దూరంగా వెళ్తే అసలు వాళ్ళిద్దరు మనుషులేనా, ఆ గాడిద మీద ఇద్దరు కూర్చుంటే గాడిదల్లా ఉన్నారు వీళ్ళు, అసలు మనుషులేనా, గాడిద ఎంత ఫీల్ అవుతుంది, ఎంత బరువు ఫీల్ అవుతుంది అని చెప్పేసి అంటారు. వాళ్ళు ఏం చేయాలి ఇప్పుడు? నాలుగు సిచ్యువేషన్స్ ఉన్నాయి, ఏం చేయాలి? సొసైటీ కీప్స్ టాకింగ్ అండి.
అంటే మీ దృష్టిలో అంటే మీ దృష్టిలో రాజకీయాలు గాడిద కథ రెండు ఒకటేనా?
పాజిటివ్ ఉంటుంది, సే పాజిటివ్ ఉంటుంది, అది గాడిద కథ రెండు ఒకటి కాదు.
గాడిద కథనే కదా ఇప్పుడు మీరు చెప్పింది అయితే గాడిద కథనే కదా.
మీరు బాగా అంటే జర్నలిజంలో చాలా ఏమంటారు దీన్ని, ఏ దేన్ని పట్టుకొని లాగాలనే దాంట్లో మీరు పిహెచ్డి చేసి ఉండొచ్చు. బట్ నేను ఒక ఎగ్జాంపుల్గా మాత్రమే చెప్తున్నాను. ఒక ఇండివిజువల్, అది ఏ ప్రొఫెషన్ అయినా కావచ్చు, it is not just politics, అది ఏ ప్రొఫెషన్లో ఉన్నా కూడా ఒక మనిషిని వేలెత్తి చూపించే వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ పని ఉండదు. కానీ ఒక మనిషి, ఇప్పుడు నరేంద్ర మోదీ గారు ఇన్ని మంచి పనులు చేశారు దేశానికి, దాని గురించి ఎవరు మాట్లాడరు. వేలెత్తి చూపించే అంశాలు ఏముంటాయని ఎతికి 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 మరీ సందర్భం లేకపోయినా వేలెత్తి చూపించే వాళ్ళు చాలామంది బయలుదేరుతారు.
మీరు కూడా అట్లే చూపిస్తారు కదా బీఆర్ఎస్ పైన కాంగ్రెస్ పైన,
సో it's okay, అది తప్పు ఉంది కాబట్టి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి మేము మాట్లాడుతున్నాం. ఇఫ్ ప్రజలు ఇబ్బంది పడని సిచ్యువేషన్స్ ఉంటే ఎందులో నరేంద్ర మోదీ గారు మరి మంచి చేసిన విషయాలు ఎన్ని మాట్లాడుతున్నారు?
వాళ్ళు కూడా అంతే మాట్లాడతారు. మరి నరేంద్ర మోడీ విషయంలో కూడా జనాలు అట్లే మాట్లాడతారు. ఎందుకు మాట్లాడరు?
ఎవరు మాట్లాడారు?
మాట్లాడతారు.
ఏ కాంగ్రెస్ నాయకులు మాట్లాడారు?
ఎవరు మాట్లాడరు?
రాహుల్ గాంధీ నుంచి విన్నారా?
ఇప్పుడు ఎవరు మాట్లాడరు కదా. ఇప్పుడు అపోనెంట్ పార్టీ, ఇప్పుడు బీజేపీ పార్టీ వాళ్ళు ఎవరైనా కేసీఆర్ చేసిన మంచి చెప్తారా?
రాహుల్ అంటే opposition, listen listen listen, opposition వాళ్ళు.
నేను ఒకటే ఓపెన్ గా మీకు అడుగుతున్నా అండి, ఇక కూల్గా మాట్లాడదాం మనం.
మరి మీరు మీరు ఏమన్నారు ఇప్పుడు?
నేను మిమ్మల్ని సబ్జెక్ట్ అడుగుతాను నేను, మీరే అన్నారు క్లియర్గా బీజేపీ వాళ్ళు ఎవరైనా కూడా కేసీఆర్ చేసిన మంచి పనుల గురించి మాట్లాడతారా?
మీరు ఏమన్నారు ఇప్పుడు? ఒక మీరు ఏమన్నారు?
మిషన్ భగీరథ గురించి కానీ, ఇంటింటికి వచ్చే నీళ్ళ గురించి కానీ, ఇరవై నాలుగు గంటల కరెంటు గురించి కానీ ఏ రోజైనా మీరే ఇది హర్షించదగ్గ విషయం, ఇది అభినందించదగ్గ విషయం అని మీ నోటి నుండి ఏ ఎప్పుడైనా ఒక్క చోటైనా చెప్పిన దాఖలాలు ఉన్నాయా?
ఓకే ఓకే, వాళ్ళు చెప్పిన దాఖలాలు ఉన్నాయి.
వాళ్ళు చెప్పరు, మీరు చెప్పరు. మరి మీరు ఎందుకు దాన్ని స్పెషల్గా దాన్ని చూపిస్తున్నారు?
నేను ఏం చెప్తున్నా మరి?
నరేంద్ర మోడీ మంచి పనుల గురించి ఎవరు చెప్పరు అని
మీరే లాగారు దీన్ని, దీన్ని లాగింది మీరే. నేను జస్ట్ చెప్పేది ఏంటి అంటే, పాయింట్అవుట్ చేసే వాళ్ళు ఉంటారండి. మీరు అది ఏ ప్రొఫెషన్లో ఉన్నా it's common. Positive side is also common, negative side is also common. But me cause ఏంటి, మీ అంబిషన్ ఏంటి, మీ గోల్ ఏంటి, అసలు మీరు దేని వైపు చూస్తున్నారా, టార్గెట్ వైపు వెళ్ళగలుగుతున్నారా అనేది మీ మీద డిపెండ్ అయి ఉంటుంది. సింహాద్రి గారు అసలు ఇండివిజువల్ కూడా మీరు ఆలోచించండి. ఇప్పుడు నేను ఏదో బీజేపీ నుంచి వచ్చాను కాబట్టి ఇప్పుడు మీరు ఏదో నన్ను ఏదో క్వశ్చన్లు అడిగేసి ఏదో చేసాలి అలా ఫీల్ అవ్వకండి. ఓకే, will have Normal హ్యాపీ కాన్వర్సేషన్.
అలా ఏముండదు ఓపెన్గా మనం అంతే అంతే అంతే
ఓకే, ఎందుకంటే మీరు మా నాకు శత్రువు కాదు, నేను మీకు శత్రువు కాదు, రైట్?
కాదు కదా, నేను వాస్తవాలను మాట్లాడదామని పిలిచిన.
మీరు ఒక ఇంటర్వ్యూకి పిలిచారు, అడిగారు కాబట్టి I came. నేను జస్ట్ ఏం చెప్తున్నాను, ఒక నార్మల్ జనరలైజ్ చేసి చెప్తున్నా. సొసైటీలో మనం ఒక పని చేస్తున్నప్పుడు ఏది చేసినా సరే దానికి ఒక మంచి చెడు మాట్లాడే వాళ్ళు ఉంటారు. అది లేకుండా సమాజం ఉండదు అంటున్నా నేను. ఇప్పుడు నన్ను శివంగి అని పిలిచిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో సైకో అని పిలిచిన వాళ్ళు ఉంటారు. కానీ నేను శివంగిని తీసుకోవట్లే, సైకో అన్నదాన్ని తీసుకోవట్లే.
రెండు కూడా తీసుకోవట్లేదు మీరు.
అది నా మీద డిపెండ్ అయి ఉంటుంది. ఎందుకంటే నువ్వు అది శివంగి అని తీసుకున్నావు అనుకో, గర్వం పెరిగిపోతుంది, పని చేయడం ఆపేస్తాం.
ఓకే,
we feel somewhere నేను ఏదో రీచ్ అయిపోయాను ఫీల్ అవుతాం. దానివల్ల మనం స్లో అయిపోతాం, మనం చేసే పని ఆపేస్తాం. అదే ఇంకో నెగిటివ్ కోణం తీసుకున్నాం అనుకోండి, సైకోని, మనం డిప్రెస్ ఫీల్ అవుతాం. అండ్ మనం ఏం చేయాలనుకుంటున్నామో దాని మీద ఫోకస్ చేయకుండా ఇవన్నీ మనకి ఎందుకులే అని వెనక్కి వెళ్ళిపోయే ఛాన్సెస్ చాలా ఉంటాయి. So positive and negative both are bad for us. మన అంబిషన్ ఏంటో దాని వైపే మన టార్గెట్ ఉండాలి. కానీ వీటన్నిటిని పట్టించుకుంటూ పోతే గుడ్ ఆర్ బ్యాడ్ అండి. ఇప్పుడు మంచి అన్నారనుకోండి it's okay, bad అన్నారనుకోండి అది కూడా okay. When you are ready to take these two, you are fit for being a politician. లేదనుకోండి మీకు పాలిటిక్స్ కాదు కదా, ఏది సెట్ కాదు లైఫ్లో. సో మీరు ఇందాక నన్ను అన్నారు కదా, మిమ్మల్ని ఇలా కూడా అంటున్నారు, మీరు ఫీల్ అవ్వకండి, నేను కట్ చేయమంటే నేను కట్ చేయను. ఏదైనా అనుకోనివ్వండి, నాకు మంచి కాజ్ ఉంది, నాకు బీజేపీ మీద ఒక అభిమానం ఉంది, వాళ్ళు చేసే పనుల మీద ఒక ఆదరణ ఉంది, దేశం ఎంత మంచిగా అభివృద్ధి చేస్తున్నారు, ఇవన్నీ నాకు తెలుసు.
మీ కాసు మీ ఒపీనియన్ కేవలం బీజేపీ పైన ఎందుకుంది?
నేను చెప్పాలనుకుంటున్నా పది మందికి నా గొంతు ద్వారా చెప్తున్నాను. I'm doing my work అంతే, అంతకు మించి ఏం లేదు. నేను దీన్ని ఇంతకు మించి గొప్పగాను చూడట్లేదు, ఇంతకు మించి నీచంగాను చూడట్లేదు. This is my work I'm doing అంతే.
సరే, అంటే మీరు ఇప్పుడు ఈ తెలంగాణ బిడ్డ, మీరు తెలంగాణకు చెందిన వ్యక్తి, మీరు ఇక్కడనే పుట్టిరు పెరిగారు, మీకు ఇక్కడ పరిస్థితులు అన్నీ తెలుసు కదా. మరి ఇన్ని తెలిసిన మీకు కేవలం సెంట్రల్లో ఉన్న భారతీయ జనతా పార్టీ ఎందుకు కనిపించింది?
అంటే
ఇక్కడ ఉన్న స్టేట్లో ఉన్న టీఆర్ఎస్ పార్టీ ఎందుకు కనిపించలేదు? కాంగ్రెస్ పార్టీ ఎందుకు కనిపించలేదు? Bhargavi Kalyani why only choose B J P party అంటే ఏం చెప్తారు?
బీ